ఎస్కోట్ నియోజకవర్గం ఎస్కోట్ మండలంలో జిందాల్ కంపెనీ వారు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది మధ్యకాలంలో భూసేకరణ చేశారు. సుమారు పదకొండు వందల అరవై నాలుగు ఎకరాల భూసేకరణలో ఎనభై శాతం గిరిజనులే ఉన్నారు. అయితే ప్రతి గిరిజను కూడా రెండు లక్షల ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఆ రోజులో చెల్లించి అందులో రెండు లక్షల రూపాయలు కంపెనీ షేరు కింద పెడతామని, ప్రతి వ్యక్తికి కూడా ఉద్యోగ అవకాశం ఇస్తామని, స్కూళ్ళు హాస్పిటల్ అభివృద్ధి మేము చేస్తామని అని ఆ రోజు జిందాల్ కంపెనీ వారు తెలియపరిచారు. అయితే పదహారు సంవత్సరాలు అయినప్పుడు కూడా జిందాల్ కంపెనీ నిర్మాణం చేయలేదు. నిర్మాణం చేయలేనప్పుడు కూడా ప్రతి ఉద్యోగ ఉద్యోగం ఇస్తున్నట్టు ప్రతి నెల జీతం వేసి ఇప్పుడు కంపెనీ కడుతున్న టైంలో రిటైర్మెంట్ కూడా డబ్బులు వేస్తారు. అంతేకాకుండా ఏదైతే షేర్లు అని చెప్పారో బలవంతంగా మూడు వందల అరవై మంది రైతుల దగ్గర సంతకాలు పెట్టి షేర్లు రివర్స్ ఇస్తారు. అంటే మీ షేర్ల కింద మీరు డబ్బులు అడుగుతున్నట్టు సృష్టించి డబ్బులు ఇచ్చడం కూడా జరిగింది. ఇంతలో ఈ భాగంలో ఉంటుండగా ఏదైతే జిందాల్ కంపెనీ ఉన్నారో పార్క్ వాళ్ళకి అప్పచెప్పారు, గవర్నమెంట్కి అప్పచెప్పేటప్పుడు గిరిజనులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అయ్యా మాకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చుకున్న మీరు ఇంకోళ్ళకి ఇచ్చేస్తే రేపు పొద్దున్న మేము జిందాలు అడగలేమని చెప్పి నిన్న మేము ధర్నా చేయడం జరిగింది. ఈ విషయం పైన కోల లలిత కుమార్ గారు వచ్చి నాకు మూడు రోజులు గడువు ఇవ్వండి, ప్రతి గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసి మీ సమస్యలు ఏంటో ఉన్న పరిష్కారం చేస్తానని నిన్న అఫీషియల్గా మాట ఇచ్చున్నారు. ఇంతలో నిన్న అక్కడ జరుగుతుండగా పక్కనే ఉన్న బందవలసిన విలేజ్లో బందవలసిన గిరిజన గ్రామంలో సుమారు నలభై మంది పంతొమ్మిది వందల అరవై రెండులో తాడిపూడి ముంపు గ్రామంలో ఉన్న గిరిజన గ్రామం రోడ్డు పక్కన ఇంటి స్థలాలు ఇవ్వడం జరిగింది. కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఇరవై మూడు ఎకరాలు కొంత భూమి సుమారు ఒక ఆరు ఎకరాల వరకు ప్రభుత్వం భూమి ఉండగా మిగతాదంతా కూడా వ్యవసాయం కింద ఉంది. అయితే రెండు వేల ఏడులోనే జిందాల్ కంపెనీ వాడు ఆ భూమితో మా సంబంధం లేదని ఫెహరీ కూడా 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 కట్టేశాడు. ఆ ఫెహరీ అవతల కూడా రాలేదు. అయితే ఇప్పుడు ఆ రోడ్డు హైవే రావడం, విలువైన భూమి అవడం, అక్కడ రెండు వేల రూపాయలు రెండు వేల కోట్ల పైన రెండు కోట్ల పైన పలకడంతో ఇది మాకు రెండు వేల ఏడులోనే గవర్నమెంట్ కేటాయించింది, ఇదంతా వ్యవసాయం భూమి ప్రభుత్వం భూమి అని చెప్పి రెవెన్యూ అధికారులు పోలీస్ అధికారులు అక్కడ కూర్చోబెట్టి పై గిరిజను కూడా చెట్టు మీద చెయ్యవనకన్నా మామిడి మొక్కలు, జీడి మొక్కలు, టేకు మొక్కలతో సహా మొత్తం గుడిసెలతో సహా తొలగిస్తారు. ఏమైనా ఊర్లోకి వెళ్ళొట్టయితే ప్రతి వ్యక్తి ఎవరైనా వీడియో తీస్తే వీడియో లాక్కొని డిలీట్ చేస్తున్నారు. ఏమైనా అక్కడ వస్తే ఎస్ఐ గారు ఏం చెప్తున్నారంటే మీ అందరిని బొక్కలేసేస్తున్నాం అని చెప్పి బెదిరిస్తున్నారు. ఒక పక్క ఒక సంస్థ పరిష్కారం చేయకుండానే ఇంకో సంస్థను తీసుకొచ్చారు. కానీ ఇది జిల్లా కలెక్టర్ గారు, మంత్రి గారు దృష్టిలో పెట్టుకొని ఏదైతే మీరు ఇచ్చిన పట్టాలు నిజంగా మీరు ఇచ్చే కాలనీని చెల్లదనేటప్పుడు మీరు అఫీషియల్గా మీటింగ్ పెట్టి దాని సమస్య పరిష్కారం చేసేలాగా మీరు వెళ్ళాలి తప్ప సమస్యను పెంచేలాగా వెళ్తున్నారు. మేము ఏమాత్రం కూడా కంపెనీలకు వ్యతిరేకం కాదు, జిందాల్ కానీ వ్యతిరేకం కాదు. ఒకవేళ ఏ పార్క్ మీ పార్క్ ఇచ్చినా సరే మేము వ్యతిరేకం కాదు, మేము అభివృద్ధి కోరుకుంటున్నాం. కానీ మేము అభివృద్ధి కోరుకునేటప్పుడు అప్పుడున్న రెండు లక్షల రూపాయలు ఉన్న ఎకరం ఇప్పుడు రెండు కోట్లు అయ్యింది. కనీసం అప్పుడున్న మీరు ఇచ్చిన హామీలు అమలు పరచండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ ఇంటి పట్టాలు ఏదైతే ఉన్నావో ఈ నలభై మందికి కనీసం మూడు సెంట్లు నాలుగు సెంట్లు పలానా దగ్గర ఇస్తామని కూడా చెప్పకుండా మీరు ఈ దౌర్జన్యం చేయడం మేము వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి దయచేసి జిల్లా కలెక్టర్ గారు, మంత్రి గారు ఈ విషయంపై దృష్టి సాధించండి. లేని పక్షంలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందేమో అని ప్రజలందరూ కూడా భావనలో తీసుకెళ్ళకండి అని మీ ద్వారా కోరుకుంటున్నాం. జై ఆదివాసీ తుమ్మప్ప.